Hello everyone, Assalamu alaikum and namaste. Welcome back to our channel Ayaaans Home Made Kitchen.
Hello అండి, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకోసం అయాన్స్ కిచెన్ నుంచి ఒక బెస్ట్ recipe ని అయితే మీకోసం తీసుకొచ్చానండి. అదేంటనుకుంటున్నారా? కాకరకాయతో నేను ఒక recipe ని అయితే చేసి చూపించబోతున్నాను. చాలామంది చాలా రకాలుగా ఈ కాకరకాయతో అయితే రెసిపీస్ని అయితే చేసుకుంటారు. కానీ నేను ఈరోజు ఈ kakarakaya చాలా చేదుగా ఉండడం వల్ల పిల్లలు అయితే దీన్ని తినరండి. అందువలన నేను పిల్లలు కూడా తినాలన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఎటువంటి చేదు లేకుండా ఈ recipe ని అయితే నేను మీకు చేసి చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఈ కాకరకాయల్ని పైన ఉన్న గరుగ్ గరుగ్గా ఉన్న దాన్ని అయితే నేను తీసేస్తున్నానండి ఈ చాకుతో. ఈ కాకరకాయలు తినడం వల్ల మన కడుపులో ఏదైనా బ్యాక్టీరియాలు కానీ నులి పురుగులు కానీ చనిపోతాయండి. సో అందువలన నెలకి ఒకసారైనా kakarakaya అయితే మనం తినాలి. ఎందుకంటే మన బాడీలో అన్ని రుచులు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలండి. అందుకోసం నేను ఇది పిల్లలు తప్పకుండా తినాలి అని చెప్పి నేను ఈ విధంగా అయితే కొంచెం మోడిఫికేషన్ చేసుకొని నేను ఈ recipe ని అయితే నేను చేస్తున్నానండి పిల్లల కోసం. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి పిల్లలకైతే తప్పకుండా పెట్టండి. నేనైతే ఈ కాకరకాయన్ని మధ్యలో కట్ చేసి దాని మధ్యలో ఉన్న పిక్కలను అయితే తీసేసానండి. చూడండి, మీకు వీలైనంత చిన్న ముక్కలను అయితే ఇది కట్ చేసుకోండి. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు ఉంటే కొంచెం చేదుగా మనకి తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి నేను చాలా చిన్న పీసెస్గా అయితే నేను కట్ చేసుకున్నానండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వెదర్ అయితే చాలా బాగుందండి, మంచి గాలి వేస్తుంది. ఈ చల్ల గాలిలో పిల్లల కోసం ఈ కాకరకాయ కైమా అన్నది నేను చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసి నేను దీని మీద కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని బాగా వాష్ చేసుకుంటానండి. ఇప్పుడు దీనికోసం నేను పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది మా మేడ మీద అయ్యాయండి. సో ఇది కూడా చాలా ఘాటుగా ఉంటాయని చిన్న పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నానండి నేను. మరి మీకు పచ్చిమిర్చి ఘాటుగా అనిపిస్తే ఒక 2-3 వేసుకోండి, చాలు, సరిపోతుంది. ఇలా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలను అయితే చేసుకోండి. కట్ చేసుకున్న ఈ kakarakaya ముక్కలను అయితే నేను కల్లుప్పును వేసి బాగా దీన్ని వాష్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే దీని చేదు ఏదైతే ఉందో, ఎక్కువ చేదు ఏదైతే ఉందో అది పోతుందని నేను వాటర్ వేసి బాగా వాష్ చేసుకున్నాను. ఈ కర్రీలోకి కరివేపాకు కూడా చాలా మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. మీరు కూడా ఈ విధంగా 2 రెబ్బలు ఉంటే వేయండి.
చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది మా అత్తయ్య గారు చాలా ఇష్టపడి వేశారండి. recipe తయారు చేయడం కోసం మనం ముందుగా పాన్ బాగా వేడెక్కనివ్వాలి. దాంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే బాగా ఎర్రగా వేగనివ్వాలి. గుర్తుపెట్టుకోండి, ఇది బాగా ఎర్రగా వేగితేనే మనకి కర్రీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఎర్రగా అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసి నేను ఇంకా బాగా ఎర్రగా వేగేలాగా చేసుకున్నాను. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలండి. అప్పుడే ఈ కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీంట్లో మనం కోసుకున్న చెట్టు నుంచి కోసుకుని తెచ్చుకున్న దీంట్లో మనం కోసుకుని తెచ్చుకున్న కరివేపాకుని అయితే నేను వేసుకుంటున్నాను. ఇది మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి ఈ కర్రీకి. దీంతో పాటు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా నేను వేసుకున్నాను, ఎందుకంటే ఇది కూడా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మనం వాష్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకున్నానండి. దీంట్లో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని దీన్ని బాగా కలపాలి. అన్నీ సరిగ్గా అన్ని ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వల్ల కాకరకాయ ముక్కలు కాస్త మెత్తబడతాయండి. మెత్తబడి దీంట్లో కొంచెం చేదుగా ఉంటుంది కదా, అది బయటకు వచ్చేస్తుంది చేదన్నది. ఇది మగ్గేంత వరకు మనం దీంట్లో కావాల్సిన మసాలాని నూరుకుందాం. ఈ మసాలాని ఎలా రెడీ చేసుకున్నానో చూపిస్తాను రండి. దీంట్లో కొద్దిగా ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 2 ముక్కలు అనాస పువ్వు, లవంగాలు కొద్దిగా, మరికొన్ని 4-5 యాలకులు కూడా నేను వేసుకున్నానండి. వీటన్నిటిని చాలా మెత్తగా నూరుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నూరుకొని అప్పటికప్పుడు నేను ఈ కర్రీలోకి వేసుకుంటున్నాను. ఇది మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి కర్రీలోకి. మా పిల్లలు అయితే దీన్ని తిని కాకరకాయ కాదండి, కాకరకాయ ఖైమా వేసి వండావా అని చెప్పేసి నన్ను అడిగారు. మీరు కూడా ఈ recipe ని ట్రై చేసి దీంట్లో నేను చేసిన మోడిఫికేషన్ని మీరు కూడా ఇలాగే అప్లై చేసి చూడండి. ఈ కర్రీ ఎలా అనిపించిందో నాకు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇదిగోండి, నేను నూరుకొని పెట్టుకున్న మసాలా అయితే కొద్దిగా దీంట్లో వేసుకున్నాను. దాంతోపాటు ఒక 2 ఎగ్స్ని నేను వేసుకున్నానండి. చూడండి, మనం ముందుగా నీళ్లు వేసుకున్నాం కదా, అది బాగా ఆరిపోయిందండి. అందువలన నేను దీంట్లో కొద్దిగా 2 గుడ్లు అయితే నేను వేసుకొని బాగా అక్కడికక్కడే కలుపుకొని పెట్టుకున్నానండి. దీంట్లో పైన ఇది ఆరిపోయిన కాకరకాయ ఏ ముక్కలు ఏదైతే ఉందో అది పైకి వేసేసుకోవాలి. ఈ విధంగా ఇది బాగా ఫ్రై అయిపోతుందండి మనం వేసుకున్న ఆయిల్లో.
అప్పుడు బాగా దీన్ని కలుపుకోవాలి. ఇది చూడడానికి మీకు ఎగ్ బుర్జీ లాగా కనిపిస్తుంది, కాకపోతే అది వేరండి ప్రాసెస్, ఇది వేరు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా ఈ విధంగా అయితే నేను సెట్ చేసుకొని పెట్టుకున్నానండి పాన్లో. అంటే సెట్టింగ్ అంటే బాగా అంతటా ఇలా పేర్చుకొని పెట్టుకోవాలి మీరు. ఇలా సిమ్లో పెట్టి వదిలేసేయండి. చూడండి, ఆఫ్టర్ 5 మినిట్స్ ఇది ఏ విధంగా అయితే ఫ్రై అవుతుందో కింద ఇలా ఎర్రగా అయితే రావాలండి. ఇలా ఈ విధంగా kakarakaya ఎర్రగా ఫ్రై అయితేనే మీకు చేదన్నది తగ్గుతుందండి. చూడండి, ఫస్ట్ సెట్టింగ్ నేను చేసుకుని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ చూడండి, నేను సెకండ్ సెట్టింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మళ్ళీ పాన్ అంతటా పేస్ట్ చేయాలి. సిమ్లో 5 మినిట్స్ వదిలేసేయండి. ఈ విధంగా చిన్న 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 ముక్కలుగా అయితే చేసుకోండి. చేసుకొని ఇది కూడా 5 or 10 minutes వరకు సిమ్లో పెట్టి వదిలేసేయండి. ఇది కింద బాగా ఫ్రై అవుతుందండి పాన్కున్న హీట్తో. చూడండి, ఇలా తీసిన తర్వాత మళ్ళీ చూడండి కింద ఎంత బాగా ఎర్రగా ఫ్రై అయ్యిందో. ఈ విధంగా ఫ్రై అయితే కనుక మీకు కాకరకాయలో ఉన్న చేదన్నది పూర్తిగా తగ్గిపోతుంది. ఏదో ఎగ్ కర్రీ అన్నట్టు కూడా ఉండదండి, ఎగ్ ఫ్రై లేదా ఖైమా టేస్ట్ అన్నట్టు ఉంటుంది. నేను చేసిన మసాలా పద్ధతి కానివ్వండి, ఈ విధంగా రోస్ట్ చేసిన ఎగ్ అండ్ kakarakaya కానివ్వండి, ఈ విధంగా మీరు సెట్ చేసి బాగా ఫ్రై చేసుకుంటే దీని టేస్ట్ కనుక మీరు kakarakaya curry కూడా అనరండి, దీన్ని కాకరకాయ ఖైమా అని చెప్పేసి అంటున్నారు మా పిల్లలు కూడా. మీరు కూడా ఈ విధంగా చేసి మీరు పిల్లలకు కూడా చెప్పకుండా చేసి పెట్టండి. ఈ కర్రీని వాళ్ళు ఏ విధంగా ఏ పేరు పెడతారో మీరు నాకు కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా మీ పిల్లలకైతే చేసి పెట్టండి. నచ్చిందా అండి ఈ recipe? మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్ బాక్స్లో కూడా మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా అయాన్స్ కిచెన్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all. చూడ్డానికి నోరూరుస్తుంది కదూ, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Thank you all.